Welcome to our channel. నమస్తే అండి.
హ్మ్.
గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్ల పాలనలో కూడా వైకాపా ప్రభుత్వం ఎన్ని సంస్థల్ని వాళ్ళకు అనుకూలంగా పనిచేసేలా చేయించుకుందో మనకు తెలిసిన విషయం. ఇప్పుడు అందులో ఇప్పుడు AP Fiber Net ఒకటి. AP Fiber Net వాళ్ళకి అంటే తన వారికి ఉపాధి కేంద్రంగా అవినాష్ మార్చుకున్నారని, కొన్ని వందల మందికి అందులో ఉద్యోగాలు కల్పించడం కోసం ఆయనే లేఖలు రాశారని, ఆయన సిఫార్సుతోనే చాలామందికి ఉద్యోగాలు వచ్చాయని, దానివల్ల ఆ సంస్థ పేరిట పన్నెండు వందల యాభై కోట్ల అప్పు ఉందని, ఇవన్నీ అయితే సమాచారం అయితే వచ్చింది. అసలు దీని గురించి వివరాలు ఏంటంటారు?
అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి ఎ- అంటే ఎక్కడ ఉద్యోగాలకు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో వంటాల కాడ నుంచి పనాళ్ళ దగ్గర నుంచి అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకుని మనం చూసాం. గతం నుంచి చూస్తూనే ఉన్నాం, వింటూనే కూడా ఉన్నాం. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తే అదే జరిగింది. ఆయన సిఫార్సుతో ఉద్యోగాలు ఇవ్వటం ఫైబర్ నెట్లో కానివ్వండి, అవసరం ఉన్నా లేకపోయినా కూడా స- ఆ సిబ్బందిని పెట్టుకోవటమే కానివ్వండి. రెండు వేల పంతొమ్మిదిలో ఏమో యాభై తొమ్మిది లక్షలు ఉండేది. అదే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి రెండు కోట్ల పైచిలుక అయింది.
ఓన్లీ జీతాలకే.
ఓన్లీ జీతాలకే అంత పె- పెంచడం. ఇప్పుడు నె సంవత్సరానికి ఐదు కోట్ల వరకు నష్టాల్లో ఉంది. సో ఈ రకంగా చూస్తే దాని మూలన వెయ్యిన్ని రెండు వందల యాభై తొమ్మిది కోట్లు ఏదో మొత్తానికి దానిలో ఇది జరిగింది, ఆ అప్పులు చేసినట్టున్నారు దాని మూల.
అంటే అసలు పన్నెండు వందల యాభై కోట్లు కూడా ఆ సంస్థ పేరును తీసుకొని ఏం చేసినట్టు?
సొంతానికి వాడుకోవటం అది అలవాటైన పనే కదా. ఎప్పుడు గతంలో కూడా చేస్తున్నటివి అవే, ఇప్పుడు బయట వస్తున్నటివి ఇవి. సరే, అది ఎలక్షన్ల తర్వాత దాన్ని క్లోజ్ చేయటం కూడా జరిగింది. కానీ వాళ్ళ ఆన్లైన్లో మళ్ళీ ఇప్పుడు అటెండెన్స్ లాంటివి తీసుకుంటూ మళ్ళీ జీతాలు తీసుకోవటం స్టార్ట్ చేశారు కదా. సో మళ్ళా దాన్ని అంటే క్లోజ్ చేసిన వాటికి కూడా మళ్ళీ వీళ్ళు తీసుకుంటున్నారు. అంటే ఇంకే రకంగా దుర్మార్గం చేస్తూ ఉన్నారు అంటే దానిలో కూడా బినామీలు అంట, ఉద్యోగాల్లో కూడా బినామీలు అంట. అంటే ఇవి బినామీలు ఎలా ఉంటారనేది, అంటే వాళ్ళు జాబ్కి వచ్చినా రాకపోయినా వేరే వాళ్ళ పేర్ల మీద రాసేసేసేది, జీతం ఒకళ్ళు తీసుకునేది. సో మేబీ ఇంకొకటి కూడా జరగచ్చు. ఇప్పుడు ఒక పర్సను ఒకళ్ళది ఒకటి ఉద్యోగంలో ఉండొచ్చు, ఇంకొకళ్ళ పేరు వచ్చి ఎవరిదో ఒకళ్ళది రాస్తుంటారు, రెండు జీతాలు కూడా తీసుకుంటుండొచ్చు. ఈ రకంగా ఏ ఏ అంటే దోచటం అనేది ఇంక ఈ రకంగా దోచుకోవటం స్టార్ట్ చేసేసారు. అంటే ఎంత దారుణంగా ఉంది. బినామీలు ఉంటారా దీనిలో? ఉద్యోగాల్లో కూడా బినామీలు ఉన్నారా? అంటే వ్యవస్థను ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నాడు అనిపించింది. ఏం చేశాడు ఇన్ని సంవత్సరాలు, ఏ రకంగా తిన్నారు, ఇంట్లో ఇలా తినబట్టేనేమో ఇన్ని లక్షల కోట్లు అప్పులైనట్టు అనిపిస్తుంది మనకందరికీ.
అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎక్స్ట్రాగా పన్నెండు వందల యాభై కోట్లు అదనంగా భారం పడినట్టే కదా.
ఖచ్చితంగా. ఇప్పుడు మొన్న తను అంటున్నారు కదా, మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు కూడా ఏమంటున్నారంటే, అన్ని బిల్డింగులు తాకట్టు పెట్టేశారు, ఇప్పుడు నేను ఉండే ఈ బిల్డింగ్ కూడా తాకట్టులో ఉందేమో, ఫస్ట్ అది చూసుకోవాలి అని అన్నారు. అని అంటే సెక్రటరేట్ తాకట్టు పెట్టేశారు, అన్ని బిల్డింగ్స్ అక్కడ తాకట్టులో ఉంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఉండే బిల్డింగ్ కూడా తాకట్టులో ఉందేమో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి.
అవును.
మనం మన పోలీస్ మన డి హోమ్ మినిస్టర్గా ఉన్న ఆవిడ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆస్తులన్నీ ఒకసారి చెక్ చేసుకుందాం అనే ఒక గైడెన్స్లో వెళ్తున్నారు అని అంటే ఆ రాష్ట్రంలో ఎన్ని రకాల తాకట్లు జరిగాయి, ఏవేవి పెట్టేశారు అనే దానికి సో సాక్షాత్తు హోమ్ మినిస్టర్స్ అంటే పోలీసు వాళ్ళకే పోలీసు వాళ్ళ దీనికే వాళ్ళకి రక్షణ లేదనేది వాళ్ళకి అక్కడ తేటతెల్లం అయిపోతుంది. భయపడతా అంటే ఎన్ని ఉన్నాయి ఇంకా అనేది. ఇంక ఇవన్నీ బయట వస్తే ఎన్ని తాకట్లు పెట్టారు, ఎన్ని అంటే బినామీల పేర్లతో ఇప్పుడు రేపు పొద్దున్న తాకట్లు కూడా ఎన్ని బినామీలు పెట్టేసి ఉంటారో తెలియట్లేదు దానిలో కూడా. అంటే ఇచ్చే బ్యాంకులు ఎలా ఇచ్చాయో, వీళ్ళు ఏ రకంగా ప్రభుత్వ ఆస్తులు తాకట్లు పెట్టేస్తా ఉంటే డిపార్ట్మెంట్కి సంబంధించినటివి, ప్రజలకు సంబంధించినటివి ఇలాంటివన్నీ తాకట్లు పెడుతుంటే ఆ బ్యాంకులు ఎలా ఇచ్చాయో అసలు ఇంకా అర్థం కావట్లా.
ఇప్పుడు ఈ పన్నెండు వందల యాభై కోట్లు కూడా ఒక తొమ్మిది వందల యాభై కోట్లు గుత్తేదారుల సీసీ కెమెరాలు గుత్తేదారులకు ఇచ్చినట్టు, ఇంకో నూట యాభై కోట్లు చేతులు మారినట్టు అయితే సమాచారం ఉంది. అసలు ఆ చేతులు మారడం అంటే ఎవరికి వరకు వెళ్ళిందంటారు?
అంటే ఇప్పుడు తొమ్మిది వందల యాభై కోట్లు సీసీ కెమెరాలకే ఖర్చు పెట్టారని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ దానిలో నూట యాభై కోట్లు తారుమారైందని చెప్తున్నారు. సో ఆ నూట యాభై కోట్లు తారుమారైందంటే ఎవరికి ఉంటుంది? అది మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి మూలాన నడిచినట్టు ఉంది అదన్నీ కూడా. సో ఆయన హ్యాండ్ ఉంటుంది కదా దానిలో. ఇవి ఇవన్నీ చేయించింది ఎవరు? అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి హ్యాండిల్ హ్యాండ్ చేయిందే లేదు కదా. సో ఇప్పుడు ఐదు కోట్ల వరకు నష్టం అనేది చూపిస్తుంది అని అంటే, రెండు కోట్ల వరకు జీతాలు అని అంటే ఎవ్రీ మంత్కి ఐదు కోట్ల వరకు నష్టాల్లో ఉంది అని అంటే ఈయన ఇవన్నీ కూడా ఎవరు కాజేస్తున్నారు, ఇవన్నీ ఎవరు అప్పులు చూపిస్తున్నారు వీటిపైనంతా కూడా. ఈ నూట యాభై కోట్లు కూడా ఆయన ఖాతాలోకే వెళ్తాయి కదా. సో ఈ బినామీలు పెట్టున్నాడు కదా, మేబీ ఇంకొక విషయం కూడా ఇవన్నీ బినామీలు పెట్టింది కూడా అవినాష్ రెడ్డి ఏమో. సో పది మంది ఉద్యోగస్తుల పేర్లు లేకపోయినా ఏదో ఒక ఫేక్ పేర్లు పెట్టేసి ఆ జీతాలన్నీ కూడా ఆయన అకౌంట్కి వెళ్తున్నాయేమో. ఇవన్నీ చూస్తుంటే అవినాష్ రెడ్డి హ్యాండే దీనిలో ఖచ్చితంగా ఉంది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత AP Fiber Net సంస్థలో అవకతవకలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయని దాన్ని సీజ్ చేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఆ AP Fiber Net పరిస్థితి ఏంటంటారు? అంటే మళ్ళీ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉందా ఏంటంటారు అసలు దాని సంగతి?
ఇంకా అవన్నీ ఇప్పుడే కదా అన్నీ ఒక్కొక్కటి అన్నీ తెలియాల్సిన అవసరాలు ఉన్నాయి. అవసరాన్ని బట్టి బాబుగారు దాని మీద నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా ఆయనకి ఏది కరెక్ట్ అనేది అనిపిస్తే దాన్ని బట్టే, అంటే ఏది మంచిగా దాన్ని ఎలా చేయాలి, ఇప్పుడున్న నష్టాల నుంచి దాన్ని ఎట్లా రికవర్ చేయాలి, ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. సో దానిలో ఎంతమంది బినామీలు ఉద్యోగస్తుల్ని వాళ్ళు పెట్టారు, సో వాళ్ళందరినీ తీసేసిన తర్వాత ఆ పేర్లు తీసేస్తే దానిలో నుంచి నష్టాల్లో నుంచి ఎలా తగ్గించవచ్చు, ఇవన్నీ చూడాలి. కాబట్టి దా అవన్నీ చూసిన తర్వాతే దాని పరిస్థితి ఏంటనేది అర్థమవుతుంది. దీనిలో ఎవరెవరు తిన్నారు, ఎంత భాగం తిన్నారు, ఏం తిన్నారు అనేది అయితే కక్కించాల్సిన అవసరం కూడా ఉంది కదా. సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో ఇవన్నీ ఒక్కొక్కటి బయట రావాల్సిన అవసరం ఉంది. ఇది ఇవన్నీ వచ్చిన తర్వాతే బాబు గారు దాని గురించి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది.
అండ్ ఇంకోటి ఏంటి అంటే విజయవాడలో మెయిన్ కార్యాలయం AP Fiber Net, అవి కాకుండా మిగతా జిల్లాల్లో మొత్తం కలిపి పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది స్టాఫ్ అయితే ఉన్నారు. సీజ్ చేసినా కూడా వీళ్ళకి ఇంకా జీతాలు చెల్లిస్తున్నారు అని అయితే సమాచారం ఉంది. మరి ఇప్పుడు దీని మీద అంటే సీజ్ చేసిన తర్వాత కూడా చెల్లించడం అనేది అయితే కరెక్ట్ అయిన విషయం కాదు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీని మీద ఎటువంటి చర్య తీసుకుంటుంది అంటారు?
ఖచ్చితంగా చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆఫ్టర్ ఎలక్షన్ దీన్ని సీజ్ చేశారు. సీజ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఆన్లైన్లో దానిలో ఎంటర్ అవుతూ ఉన్నారు. దానిలో ఆన్లైన్లోకి వచ్చి తర్వాత వాళ్ళు అటెండెన్స్ అని లాగా ఇది చేసుకుంటూ దానిలో జీతం తీసుకోవటం కూడా స్టార్ట్ అయ్యింది అని అంటే
అంటే ఇప్పుడు ఆ శాలరీస్ కూడా వాళ్ళకి ఎవరు పే చేస్తున్నారు అంటారు?
నేను అనుకుంటా మేబీ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు దానిలో నిధులు ఉండుంటాయి ఎంతో అంత కొంచెం, ఒక నెల జీ ఒక నెల జీతానికి ఏమైనా ఉండుండొచ్చేమో మేబీ, అది ఒక నెల నడిపించగలుగుతారేమో కానీ తర్వాత తర్వాత అయితే కష్టం కదా.
ఓకే.
సో ఇవన్నీ కూడా జే ఆగిపోయిన సీజ్ చేసిన దాని మీద ఎలా జీతాలు తీసుకుంటున్నారు అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది కదా. ఇది ఇదైతే ఈరోజు ఎక్కువ దీని గురించి అంటే ఒక్కొక్క రోజు రోజు ఇష్యూసే, రోజు ఏదో ఒకటి బయట రావటమే. అంటే వీళ్ళు తిన్నవి దోచుకున్నవి అనేది చాలా దారుణమైన ఇవి వ్యవస్థనంతా దోచేసేసారు. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తున్నాయి కాబట్టి దీని గురించి అయితే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి చేసిన అంటే ఒక ఎంపీ స్థానంలో ఉన్నాడు ఇప్పుడు.
అవును.
సో అలాంటి వ్యక్తి ఇన్ని రకాల స్కాముల్లో ఉన్నాడు అని అంటేనే ఆయన జెన్యున్గా అనిపిస్తే ఆయనకి ఆయన అంతటా ఆయనే రిజైన్ చేయాలి. ఎందుకంటే ఆయన మీదున్న ఎలిగేషన్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఒకటి హత్య హత్య కేసులే కానివ్వండి, ఇలాంటి దోచుకోవటము ఇట్లాంటివన్నీ కూడా, అంటే మనం లాస్ట్ ఇది కూడా చూసాం ఇది వరకు కూడా ఫైర్ స్టేషన్ వీళ్ళకి కూడా అక్కడ కూడా జాబ్స్ అన్నీ కూడా ఆయన ఇంట్లో పనిచేసే వాళ్ళకందరికీ ఉద్యోగాలు ఇచ్చుకోవటం కూడా చూసాం. ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఆయనలో ఫెయిల్యూర్స్ అనేది ఆయన ఒక ఎంపీ క్యాండిడేట్గా పనికిరాడు అనే దానికి నిదర్శనమే ప్రతి అన్ని కేసులు కూడా ఆయన చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. సో ఆయన ఇన్వాల్వ్మెంట్ లేనిదే జరగవు కదా. ఇప్పుడు ఇన్వాల్వ్మెంట్ లేనిదే అతని చుట్టూ ఆ కేసులన్నీ రావు. ఖచ్చితంగా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది.
మరి ఇంతకుముందు Ys Jagan గారు ప్రచారాల్లో చెప్పారు, అవినాష్ రెడ్డి చిన్న పిల్లోడు, అతనికి ఏం తెలీదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఆ చిన్న పిల్లోడి మీద ఎటువంటి చర్య తీసుకుంటారు?
చిన్న పిల్లాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి చిన్న పిల్లాడేమో, సో రాష్ట్రానికి కాదు కదా. చిన్నపిల్లాడు అయితే ఇంట్లో కూర్చోపెట్టుకో ఉండాలి. ఎంపీ సీట్ ఇచ్చి పెట్టాడు. ఎంపీ సీట్ ఇచ్చినప్పుడు ప్రజలు ఎంపీ అయినాడు కాబట్టి సో పెద్దాడి కింద పరిగణించి చేసిన అక్రమాలు, దుర్మార్గాలు, హత్యలు వీటికన్నిటికీ అయితే బాధ్యత అయితే చిన్నపిల్లాడైనా పెద్దాడైనా ఆ శిక్ష అనేది సేమే ఉంటుంది, చేసిన తప్పును బట్టే ఉంటుంది. కాబట్టి ఆ చిన్నపిల్లాడు చేసే తప్పులన్నీ కూడా ఎవరు అంత ఈజీగా తీసుకోకూడదు అనేది కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసినన్ని అంటే గత ఐదేళ్లుగా మనం చూసాం వివేక గారి హత్యలో ఎంత నాటకీయంగా ఇది జరిగింది. తర్వాత ఈ ఫైబర్ గ్రిడ్ కానివ్వండి, మళ్ళా ఫైర్ ఇంజిన్ ఫైర్ స్టేషన్స్లో ఇది కానివ్వండి, అక్కడ కడప జిల్లాలో కూడా ఆయన చేసిన ఆక్యుపైలు చేసుకున్న ఇవే కానివ్వండి, అసలు రో అంటే ఏదైతే ప్రభుత్వ స్థలాలు అన్నిట్లో కూడా అంటే రోడ్లు కూడా వదలట్లేదు, అట్లీస్ట్ అన్నీ కూడా భవనాలు కట్టడం ఆయన ఇష్టానుసారంగా చేయటమే కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజల దృష్టిలో ఆల్రెడీ వచ్చాయి. ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి. ఆ చిన్నపిల్లాడిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటి చిన్నపిల్లాడిని వదిలిపెట్టే పరిస్థితి అయితే లేదు.
అండ్ ఇప్పుడు ఏంటంటే AP Fiber Net ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అవినాష్ వాళ్ళకి ఉపాధి కేంద్రంగా మార్చుకున్నారు కాబట్టి, అంటే వాళ్ళకు అనుకూలంగా ఇప్పటి వరకు పనిచేసింది కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏపీ ఫైబర్ నెట్కి పర్మిషన్ ఇస్తుందా ఓపెన్ చేయడానికి?
అది అదే చెప్పండి బాబు గారు ఇప్పుడు ఈ దీనిలో తేలాల్సినవి చాలా ఉన్నాయి. సి దాన్ని అవన్నీ తేలిన తర్వాత కానీ దాని మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే బినామీలు జాబ్స్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ ఎవరున్నారు, ఎవరు ఇప్పటి వరకు దీన్ని హ్యాండిల్ చేసిన వాళ్ళు ఎవరు, దీనిలో దీని నుంచి నిధులు ఎవరికి తరలించారు, ఇవన్నీ కూడా తెలియాల్సింది ఉంది. సో అవన్నీ అయిన తర్వాతే దాన్ని ఎట్లా చేయాలనేది బాబు గారి దృష్టిలో ఉంటుంది. ఆయన ఖచ్చితంగా దాన్ని దాన్ని సెట్ చేసే అవకాశం ఆయనకే ఉంటుంది, ఆయనే చేస్తారు.